మనతో పాటు అయితే ఈరోజు రాఘవులన్న గారు ఉన్నారు. వారిని అడిగి రేపు komuravelli mallanna kalyanam ఉంది కదా, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎంత బందోబస్తు ఎక్కడ జరుగుతుంది, రేపు చాలా మంది భక్తులు రాబోతున్నారు, మరి ఎలాంటి ఏర్పాట్లు, మరి బందోబస్తు ఎలాంటి కార్యాచరణ తీసుకున్నారో వారిని అడిగి తెలుసుకుందాం.
ఇక్కడ కొమురవెల్లి ప్రత్యేకత, కొమురవెల్లి స్వామివారి కళ్యాణం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ శ్రీశైలంలో మల్లికార్జున స్వామి కళ్యాణం ఎట్లా జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం యాభై వేల పైన భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారి కళ్యాణం పాల్గొనడం జరుగుతుంది. దానికి బందోబస్తు పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సహకరిస్తారు. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే మల్లన్న దేవుడు యావత్ ప్రపంచంలో ఇంటి ప్రతి ఒక్క ఇంటికి ఆయన ఇంటి దేవుడుగా, కుల దేవునిగా అందరు పూజించుకుంటారు. ఆ సెంటిమెంట్తో ఏంటంటే ఇక్కడ ఒక ఫేమస్ మల్లన్న దేవుడు చాలా పట్టిందల్లా బంగారం అని చెప్పేసి మన తెలంగాణ యావత్తు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కానీ ప్రతి రాష్ట్రంలో కూడా ఆయన భక్తులు ఉన్నారు. ఆ నమ్మకంతో చాలా ఇతర రాష్ట్రాలు కూడా చాలామంది భక్తులు వస్తారు. అంగరంగ వైభవంగా ఇక్కడ కళ్యాణ బ్ర బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
రేపు ఎవరెవరు మినిస్టర్స్ వస్తున్నారని వచ్చిందన్న మీకు వార్త?
రేపు ఇక్కడికి మినిస్టర్లు ఎవరెవరు, కొండా సురేఖ గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఇక్కడ భువనగిరి చామల కిరణ్ గారు ఎంపీ గారు, ఇక్కడ ఎందుకు పార్లమెంట్ సభ్యుడు భువనగిరి మా భువనగిరికి వస్తుంది కాబట్టి వారు కూడా వస్తారు. ఇక్కడ
అంటే రేపు చాలా మంది భక్తులు రాబోతుంటారు కాబట్టి ఎలాంటి బందోబస్తు చేస్తున్నారు, మరి ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఏర్పాట్లు చాలామంది భక్తులు ప్రతి సంవత్సరం వస్తారు. ఈసారి కొంచెం పోయినసారి కన్నా కొంచెం ఎక్కువ వస్తారు కాబట్టి బందోబస్తు చాలా బాగుంటుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తులకు కానీ, ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరిగే సంబంధించిన విషయంలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు చాలా బ్రహ్మాండంగా చేస్తారు. వెహికల్స్కి ఇబ్బంది లేకుండా, వచ్చిన భక్తులకి ఇబ్బంది లేకుండా ప్రతి సంవత్సరం కన్నా ఈసారి మంచి బందోబస్తు చేయాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉండి మా నాయకులు కానీ, ఇక్కడ టెంపుల్ పాలక మండలి కానీ బ్రహ్మాండంగా పా కావాలని చెప్పేసి వాళ్ళు కూడా పర్యవేక్షణలో బ్రహ్మాండంగా రేపు పొద్దున జరుగుతుంది.
కొమురవెల్లి మల్లన్న జాతర ఈ రోజు నుంచి అంటే రేపు రేపు నుంచి రేపు కళ్యాణం జరిగినప్పటి నుంచి మహాశివరాత్రి ఉగాది వరకు కొనసాగుతుంటది కొమురవెల్లి మల్లన్న జాతర. అప్పటి వరకు అధిక సంఖ్యలో పాల్గొంటారా భక్తులు, ఎలా ఉంటుంది?
ఇప్పటి నుండి బ్రహ్మ స్వామివారిది ప్రతిరోజు పూజలు ప్రతి ఆదివారం బ్రహ్మాండంగా ఉంటుంది. ఉగాది వరకు మళ్ళీ పెద్ద అగ్గిగుండ అగ్నిగుండ అని చెప్పేసి క్లోజ్ చేస్తారు. ప్రతి రోజు వస్తారు, ప్రతి వారంలో లక్షల్లో వస్తారు ప్రజలు, భక్తులు కూడా లక్షల్లో వస్తారు. ప్రతిరోజు వేలల్లో వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకోవడము, ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతాయి. ప్రతిదీ కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రూమ్ల విషయంలో కానీ, అన్నదాన సంబంధించిందే కానీ, భక్తులకు ఎన్ని వేల భక్తులు వచ్చిన వాళ్ళకు స్వామివారి దర్శనం విషయంలో కానీ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరికి కూడా ఏ ఇబ్బంది కాకుండా బస్ సౌకర్యాలు కానీ, ఇప్పుడు మాది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, బస్ సౌకర్యం కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా నిమిషానికి బస్సు కూడా ఏర్పాటు చేశారు. ఎవరికి ఇబ్బంది జరగవద్దు అని చెప్పేసి బాబు బ్రహ్మాండంగా జరుగుతుంది. వేల సంఖ్యలో వస్తారు, లక్షలలో వస్తారు జనాలు ఇక్కడికి భక్తులు.
అయితే ఇప్పుడైతే మనకు తెలిసిందే కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ బస్ సర్వీస్ ఏర్పాటు చేసి మనకి ఒక స్కీమ్ అనేది అవైలబుల్ అయినాక ఇప్పుడు ప్రతి ఒక్కరు ఫ్రీ బస్ ఉంది కదా అని కొమురవెల్లి మల్లన్న జాతర దర్శనం చేసుకోనికే రావాలి అని అనుకుంటారు. మరి అలాంటి వాళ్ళకి ఇంకేమైనా స్పెషల్ బస్సులు ఏమైనా వేసారా మీరు?
అలాంటి వారికి ప్రత్యేకంగా బస్సులు ఏర్పాట్లు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి డిపో నుండి ఈ మూడు నెలలు స్వామివారి బ్రహ్మోత్సవాలు బాగుంటాయి. ప్రతి సంవత్సరము ఈ మూడు నెలలు ప్రతి డిపో నుండి సిద్దిపేట కానీ, వరంగల్ కానీ, మహబూబ్నగర్ కానీ, ఆంధ్ర నుండి కానీ, ఇక్కడ మహారాష్ట్ర నుండి కానీ ప్రత్యేక ఆర్టీసీ బస్సులే కాకుండా వాళ్ళు ప్రత్యేక బస్సులు పెట్టుకుని కూడా వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకోకపోవడం ఆనవాయితీ వాళ్ళకి. ఎందుకంటే కులదైవ కులదైవంగా భావిస్తారు కాబట్టి మల్లన్నని బ్రహ్మాండంగా వస్తారు. బస్సెస్ కూడా హైదరాబాద్ నుండి కూడా ఎక్కువ బస్సులు, సిటీ నుండి కూడా ఎక్కువ బస్సులు ఇక్కడికి ప్రతి ఆదివారం ఆదివారం ప్రత్యేక బస్సులు కూడా మా గవర్నమెంట్ వాళ్ళకి ప్రొవైడ్ చేస్తుంది.
Thank you. ఇదండి విన్నాం కదా. మరి ఇక్కడ ఇక్కడ మాటలు వీరి మాటలను అయితే వింటున్నాం మనము. ఇక్కడ చూసి చూడొచ్చు మనం. ఇక్కడ మొత్తం ఇప్పుడు కొమురవెల్లి మల్లన్న జాతర అనేది ఈ రోజు రేపటి నుండి మొదలవుతుంది. రేపటి నుండి ఉగాది పండుగ వరకు కొనసాగుతుంది ఈ జాతర. రేపు మాత్రం ఇక్కడ కళ్యాణం జరగబోతుంది. ఇక్కడికి రేపు మినిస్టర్ కొండా సురేఖ గారు, ఇంకా పొన్నం ప్రభాకర్ గారు కూడా రేపు ఇక్కడికి రాబోతున్నారు అని కూడా మనకు వార్తలు వస్తున్నాయి. మరి చూద్దాం.